హలో ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్ చూడండి, జొన్నగిరి వజ్రాల వేట నిన్నటిది ఇది. నిన్నైతే జనాలు ఎవరైతే లేరు, ఇద్దరు ముగ్గురుతోనే సాగింది. ఈరోజు అయితే బాగా జనాలు ఎక్కువ ఉండరు. రేపు అప్డేట్ అంటే రేపు కానీ ఇవాళది రేపు, రేపుది ఎల్లుండి అట్లా అప్డేట్ ప్రతిరోజు రోజు మార్చి ఇస్తూ ఉంటా. లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసిన దానివల్ల పోయేది ఏముండదు. మీకు ప్రతిరోజు అప్డేట్ కావాలంటే లైక్ చేయండి. ప్రతి వీడియో చూసిన ప్రతి వీడియో కూడా మీరు లైక్ చేస్తే ఏ రోజు అప్డేట్ ఆ రోజు ఇస్తా. ఎందుకనంటే వారి దాకా మీరు ఛార్జీలు పెట్టుకొని అంతంత దూరం పోతే వేస్ట్. ఇదో జొన్నగిరిలో ఈ వేట వర్షాలు పడిన దాకా వెళ్ళబాకండి జొన్నగిరికి. ఎందుకు చెప్పానంటే, ఎందుకనంటే ఏనన్నా బాగా మెచ్యూరిటీగా కంద కోసినరు. కంది కోసిన తర్వాత వాళ్ళు ఆ ఆకులు ఓకులు కర్రలు అంతా దాని మీద పడి మూసుకుపోయి ఉందన్నమాట భూమి, రాళ్ళు. అది మూసుకొని పోయినప్పుడు మీకు ఎట్లా అర్థమవుతుంది చెప్పండి? రాళ్ళ ఎట్లా అర్థమవుతుంది మీకు? మీకు అర్థం కాదు, వేస్ట్. ఆ ఆకులన్నీ పడి అసలు అర్థం కావట్లేదు ఎంత గీర్నా చేసినా కానీ. అందుకని దయచేసి నేను చెప్పేది ఏంటంటే, మీరు పొమ్మని నేను చెప్పట్లేదు, కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా ఎలా ఏందనే దానికి. వాన పడినప్పుడు కానీ అయితే అంత క్లియర్ అయిపోద్ది, మొత్తం కొట్టుకొని పోద్ది నీట్గా. ఖచ్చితంగా మనకి అవకాశం ఉంటుంది ఎతికేదానికి. అందుకని చెప్తున్నా నేను. చాలామంది కూడా జొన్నగిరికి వెళ్ళొచ్చా, జొన్నగిరికి వెళ్ళొచ్చా, ఎట్లా ఉంది, ఏం కథ, ఇది నిజమా వట్టిదా అంటే, జొన్నగిరి ఖచ్చితంగా జొన్నగిరి అది చూడండి. జొన్నగిరి మీకు నెంబర్ పెట్టమంటే ఒక కామెంట్ బాక్స్లో నెంబర్ పెట్టమని చెప్పండి. ఆ జొన్నగిరిలో వాళ్ళది నెంబర్ పెడతా మీకు కామెంట్ బాక్స్లో. నా సెల్లు మీరు ఎంత చేసినా కానీ పనిచేయదు, డిస్ప్లే పోయింది. 2-3 రోజుల దాకా దానికి చేసి కూడా వేస్టే సెల్ అయితే. ఓకేనా? ఇదేమంటే ఇది కోవైట్ నెంబరు. ఈ నెంబర్కి ఏంటంటే వాళ్ళతో మాట్లాడి ఒక ఓన్లీ వీడియో మాత్రమే నేను డౌన్లోడ్ చేసుకుంటా. ఇంకా ప్రతిదీ కూడా వాళ్ళకు కాంటాక్ట్లో ఉంటుంది ఈ నెంబరు. ఎందుకంటే మనం మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళు చేసినప్పుడు మనం ఎత్తలేదనుకో, వాళ్ళు ఫీల్ అవుతారు, హర్ట్ అవుతారు. ఎందుకంటే మాకు పనికి వచ్చినవా నువ్వు, లేకపోతే నువ్వు ఫోన్ మాట్లాడుకున్నట్టుకు వచ్చినవా అని మాట్లాడతారు అనమాట. పొలాలన్నీ కంప్లీట్గా కోసేసారు, కంప్లీట్గా ఏం లేదు జొన్నగిరిలో ఇప్పుడైతే. కానీ వర్షాలు పడితే అక్కడికి వెళ్ళేదానికి మరి వెళ్ళొచ్చు. అది రెండోది ఏంటంటే క్రిస్టల్సే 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 పెట్టి సావు కొడతారు నన్ను. ఖచ్చితంగా క్రిస్టల్ పెట్టారు అనుకో, నేనేం చెప్పలేను, ఏం చెప్పానా. అదిగాక 2 పాయింట్లు జూమ్ చేయండి వీడియో తీసి పెట్టేటప్పుడు మీరు 2 పాయింట్లు జూమ్ చేసి నీట్గా వీడియో తీసి పెట్టారంటే నాకు ఐడియా వస్తుంది. ఫోటోలు పెడితే రాదు, అది ఏం రాయని తెలియదు, ఒక పక్క ఉంటుంది, ఒక పక్క చూడలేం. అబ్జర్వ్ చేయండి, గమనించండి ఎందుకు చెప్తున్నానని. ఖచ్చితంగా మీకు ప్రతి దిక్కడ వేట్ల ఎలా ఉందనేదే అప్డేట్ అయితే ఇస్తా గ్యారెంటీగా. ప్రతిదీ మీరు లైక్ చేయాలా, నన్ను ఫాలో చేయాలా, ఫాలో అవుతేనే మీకు అర్థమవుద్ది. ఫాలో అయిపోయినప్పటికీ లైక్ అయితే చేయాలి. లైక్ చేయకపోతే ముందుకు పోదు, ఇంక ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. మనం ఇంత కష్టపడి దీనికి వాయిస్ ఓవర్ ఇచ్చుకొని అంత చేసుకొని అన్నీ చేసుకొని వీళ్ళకి అప్డేట్ ఇస్తూ ఉంటే ప్రతిరోజు, ఎందుకనంటే మీరు ఛార్జీలు పెట్టుకున్న దాకా పోతారు, పోయిన తర్వాత ఏముండదు, వేస్ట్ కదా, పని దండగా, డబ్బులు దండగా, అన్నీ దండగా. అందుకని మన ఛానల్లో మీరు ప్రతిరోజు ఏ రోజు ఎక్కడ ఏం జరుగుతున్నది ప్రతి అప్డేట్ ఇస్తా కదా, చెప్పండిలే. అది మీకు బెటర్ కదా, డబ్బులు ముగించుకొని తిరిగి రాకుండా అని నేను చెప్తున్నా. అంటే నాకు తెలిసినంత వరకు నేను చెప్తా ఉన్నా, అది మీరు నాకు ఒక్కడికే తెలుసు అని మీరు అనుకోవద్దు. అది మీ ఆలోచన కూడా ఉంటాయి కదా, మీ ఆలోచన మీది. అక్కడికి వెళ్ళి ఎట్టన్నా కానీ ఎతకాలని కొంతమంది ఆలోచన ఉంటుంది. ఏమైనా డైమండ్ కొట్టాలని మా ఫ్రెండ్ ఒక ఆయన ఎరగ తీసుకుంటా పోయిండు జొన్నగిరికి. ఇద్దరు పోయిండ్రు, ఇద్దరు మా ఫ్రెండ్సే, భలే వాళ్ళు ఇద్దరు, వాళ్ళిద్దరే ఈడే పెట్టింది. వాళ్ళిద్దరికి ఇంకేం పని లేదు, ఊర్లు తిరిగేదంటే భలే సంతోషం వాళ్ళకి. డబ్బులు ఉన్నాయి వాళ్ళిద్దరికి బాగా, కోట్లు కోట్లు సంపాదించుకొని ఉండరు. ఇంకెట్టన్నా కానీ సస్తమో బతకతమో సత్య లోపల డైమండ్ కొట్టాలా, డైమండ్ అయితే నేను పట్టుకోవాలని అనుకున్నారు వాళ్ళిద్దరు. ఒక ఆయన పేరు వచ్చి శివకుమారు, ఒక ఆయన వచ్చి బాస, కాదర్ బాస. ఒక ఆయన హైదరాబాద్, ఒక ఆయన మైసూరు, ఇద్దరు అనమాట వీళ్ళు. వీళ్ళు మామూలుగా ఎతకతానే ఉంటారు, ఏడ పడితే ఆడ రాళ్ళు, ఎక్కడ పడితే అక్కడ. వాళ్ళకు ఒక పిచ్చి అనమాట వీళ్ళు, రాళ్ళ పిచ్చోళ్ళు అనమాట వీళ్ళిద్దరు. ఏ రాళ్ళు పడితే రాళ్ళు, ఎక్కడ పడితే అక్కడ ఎతికేదే. ఇంక పోతారు అడవుల్లేకి, కొండల్లేకి, చెట్టల్లేకి, శ్యామలేకి తిరుగుతూనే ఉంటారు. ఒక్క క్రిస్టల్ కూడా దొరకదు వీళ్ళకి. వీళ్ళకి ఒక క్రిస్టల్ కూడా దొరకదు. నేనేం చెప్తానంటే వీళ్ళకి, మీరు గుద్దలో చూడుంది స్వామి, మీరు వెళ్ళి వేస్ట్ గమ్ముకునండి అంటే, ఆహా మేము డైమండ్ కొడతామంట పోతారు. ఆడికి పోయినాక ఏం దొరకలేదు బ్రదరు, ఏం దొరకలేదు, ఒట్టి క్రిస్టల్ కూడా దొరకలేదు అని అంటే మూతి నల్లంగా వేసుకొని ఒక 5,000 10,000 బొక్క పెట్టుకొని వస్తారు తేలగాళ్ళు వేసుకొని. ఆ వాటలకు పోతే ఆ వాటలు అన్నం బాగలేదు, అది తిని వాంతికలు వస్తున్నాయి, అది తిని జలుబు చేస్తుంది అని అంటారు. ఆ రాళ్ళు చూడు ఎట్టటి రాళ్ళు దొరికినాయో. ఈయన భాష చూడు, భాష చూడు, ఈ వీడియో పెట్టిన ఆయన పొద్దు పొద్దున్నే పోయారు సేకరతో చూడు వీడియో కూడా సేకరతో పోయి ఆమెను తీశారు వీడియో. ఆ ప్రాంతం మీకు తెలిసే ఉంటుంది బహుశా, చూడండి జొన్నగిరిలో ప్రాంతము మీకు అన్నీ తెలిసే ఉంటుంది. ప్రతిది కూడా రాళ్ళన్నీ ఏరినరబ్బా, చూసిండ్రు, ఏమి లేవు, ఏమి దొరకలే, గమ్మగా వచ్చారు. ఇంకా అదేందన్నట్టు కుక్క కాటుకి సొప్పు దెబ్బకి సరిపోయింది అన్నట్టు వీళ్ళు పోయి తిరిగిన దానికి ఆడేం దొరకని దానికి సరిపోయి 2 రోజులకు ఒకసారి పోతున్నాడు ఆ బాస. మరి వెళ్తా ఉంటాడు, పరిగెత్తుతూ ఉంటాడు. నేనేం చెప్తున్నానంటే పరిగెత్తి పరిగెత్తి పాలు తాగే కన్నా నిలబడి నీళ్లు తాగండి బాసు అని నేను చెప్తున్నా. కాదు మేము పాలే తాగుతాము అని నేను. లగిచి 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 అలతొచ్చింది, పాలు తాగే సుఖమేముంది, గమ్ముగా నిలబడుకోండి, మంచినీళ్ళు తాగినా కానీ ఒకటే కదా.
శుద్ధంగా ఈయన మెకానిక్. ఈ మెకానిక్ రోజుకు 3-4 వేలు సంపాదించుకోవచ్చు. కొక్లేన్ గ్యారేజ్ ఉంది, ఈయనకేమి అవసరమా? పోతే బాస టైలర్ ట్రైల్స్ రోజు 2-3 వేలు సంపాదిస్తాడు. ఈ మనిషికి ఏమి చెప్పండి? వీళ్ళిద్దరికి గాడు, వీళ్ళిద్దరికి చెప్పండి, పని చేసుకుంటే లక్షణంగా రోజు 2-3 వేలు వస్తాయి హ్యాపీగా, ఇంకేం కావాలా చెప్పండి? పని చేత కానాలి సరే, వీళ్ళిద్దరికి పని శాతవి కూడా వీళ్ళిద్దరు ఎందుకనో ఇట్టా మొద్దుబారిపోతుండ్రు. మూగజీవాలకు సంబంధించిన మనుషులు వీళ్ళిద్దరు. మూగజీవాలు ఎట్లా ఉంటాయో అట్టా వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరు సాయి చూస్తే ఏడుపు వస్తుంది, బాధ వస్తుంది, కోపం వస్తుంది, నవ్వు వస్తుంది, అన్నీ వస్తున్నాయి. మరి వీళ్ళిద్దరు ఎట్ట చేయాలో అర్థం కావట్లే. ఇది ఏదన్నా ఇజా తీసి కోవిడ్లో తీసుకొచ్చి పండగదాం అనుకుంటే వీళ్ళ అట్టేం వద్దంటున్నారు. మళ్ళీ మళ్ళీ ఏమో అట్ట పోయి తిరిగి వచ్చమని నేను అసలు ఆగటంలే. ఒకరోజు ఇంటికి పోతారు, మళ్ళీ రెండో రోజు ఆమెను పట్టుకొని దోవలు పట్టుకొని పోతా ఉంటారు. ఎంత దూరం అంటే అంత దూరం పోయే పనే దోవ పట్టుకొని. పిచ్చోడికి పింగి మీద లోకం అంట. వీళ్ళకు కూడా రాళ్ళ పిచ్చోళ్ళు, వీళ్ళు రాళ్ళ మీదనే లోకవ. రాళ్ళు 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 రాళ్ళు, ఎన్ని రాళ్ళు, ఒక్క రాయన్న మంచి రాయన్న దొరికితే, చూడని దగ్గర రాయన్న దొరికితే సరే. ఆడు చూడదగ్గ రాయి లేకపోయా, ఏమి లేకపోయా. ఎందుకనంటే ఫ్రెండ్స్, మీరు కూడా వీళ్ళని చూసి మీరు ఇట్లా తయారవ్వద్దు. శుద్ధంగా ఫ్యామిలీని జాక్కోండి. మీరు పనికి పోయి లక్షణంగా పిల్లకాయలు చదువుకుంటుంటారు, ఆ ఫీజులు బోజులు కట్టాలి మీరు. వృధా చేసుకోకుండా, డబ్బులు నాశనం చేసుకోకుండా, పనికి పోకుండా ఏమి లేకుండా ఇట్టా దోవలు పట్టుకొని చేలు పట్టుకొని తిరిగితే దొరకవు ఫ్రెండ్స్. వర్షాలు పడి దున్నుతారు. దున్నినప్పుడు వర్షాలు పడితే అప్పుడు కొంచెము మంచిది అన్నమాట. అవు పడతాయి రాళ్ళు, అన్ని రాళ్ళు అవు పడతాయి కాబట్టి అప్పుడైతే వెళ్ళొచ్చు. అట్ట కాకుండా ఇప్పుడే కోసే కోయికతలకే జొన్నగిరి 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 జొన్నగిరిలో ఏముంది? జొన్నగిరిలో ఏమి లేదు, డూప్. అప్పుడెప్పుడోనంటయ్యా, అప్పుడెప్పుడో ఒకటి దొరికిందంట వజ్రం, మంచి వజ్రం, కోట్లో పడగెత్తిన వజ్రం కోట్లకు పోయిందంట. ఆ ఒక్క వజ్రం పడితే దొరికితేలకే సేద్యం చేసుకుని ఆయనకి మందంగా, అది కూడా ఆయనే వజ్రం అనుకోవాలి. అటు తీసుకుని చూసిండు, దగదగమంటుండే ఎదురు అబ్బాయి అటు వేసుకునేది, చూస్తే వజ్రం. ఇంకా అది పట్టుకొని ఇంకా ఆమె జొన్నగిరి జొన్నగిరి ఏడుండే జొన్నగిరిలో ఒకటి, అది ఆడొకటి ఆడొకటి చిన్న చిన్నవి దొరికినాయి అయ్యా. ఇది పెట్టుకొని సొడ్డు అక్కడక్కడ తెచ్చేది డైమండ్లు, ఆడ బారి నొక్కేది ఆమాన నేనే తెచ్చినాను అనుకో, ఆడేసేది, ఆడాడ దొవ్వేది, అబ్బా డైమండ్ దొరికింది నాకు అనేది. అప్పుడు అబ్బా ఏడ దొరికిందిరా వీడికి డైమండా, నిజమే కదా అని అనేది ఆమె నమ్మేది. 10 లక్షలు 20 లక్షలు ఎట్టా కొన్నోళ్ళు మోసపోయేవాళ్ళు.
వ్యాపారం, అది వ్యాపారం కింద మార్చేసారనమాట. అట్లా చేసి ఈ ఊరి పేర్లు ఒకటే ఏమైనా చెప్పసాగారనమాట. గూడిమెట్ల, మదనంతపురము, జొన్నగిరి, పొట్లగూడెము, కోలూరు, అన్నీ దొరికినాయి. ఆడ ఒక్కొక్కటి ఎప్పుడో ఒకటి దొరికినాయి. ఈ ప్రాంతాలన్నీ కూడా ఏమి పేరుగాంచినవి కాదు. వజ్రకరూరు, కోహినూరు వజ్రం అంటే పేరుగాంచింది. అంతకుముందు ఏంటంటే పెద్దోళ్ళ కాలంలో కోహినూరు వజ్రాలు ఉన్నాయి, అక్కడ మిషన్లు ఉన్నాయి, డైమండ్స్ తయారు చేసేది కోహినూరు కోలూరులో. అది లేదు ఇప్పుడు, అయిపోయింది. అది ఉంటే వాళ్ళు ఎందుకు మిషన్ చేసేది, అక్కడ కటింగ్ చేసేది ఎందుకు ఉంచరు చెప్పండి? మీరు అర్థం చేసుకోండి బాగా. కోహినూరు వజ్రం అంటే టాపు, అదొక పేరుగాంచిందనమాట. కానీ నేనేం చెప్పడానికి ప్రయత్నిస్తున్నానంటే, ఆ రోజుల్లో కటింగ్ మిషన్లు కూడా ఉన్నాయి, ఇప్పుడు లేవు కదా. అవి డైమండ్లు ఉంటే ఆడ ఎందుకు ఉండవు చెప్పండి? అందుకని మీరు డైమండ్లు ఎతకాలి. ఎప్పుడు బాగా వానల జల్లులు పట్టినప్పుడు పోయి 2 రోజులు ఎత్తుక్కున్నామా వచ్చేసినామా ఇంకంతే, ఖలాస్. ఇంక దాని జోలుకు పోకూడదు మనం. అట్ట కాకుండా ఒకటేమైనా మనము తిరగతా ఉన్నాం అనుకో, నీరసం వచ్చి కాళ్ళు నొప్పులు వచ్చి ఇంకా దేని మీద ఇంట్రెస్ట్ ఉండదు, చీ కొట్టుకొని ఇంట్రెస్ట్ పోద్ది అనమాట. ఇంట్రెస్ట్ లేకపోతే మనం ఏం చేయలేము ఇంకొక దాని మీద. అది ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు వీళ్ళు చేసినట్టు మీరు చేయబాకండి. వీళ్ళు చేసినట్టు చేస్తే మీకు ఇబ్బంది. వాళ్ళకి ఏమి డబ్బు ఉంది, బంగారం ఉంది, వాళ్ళకి అన్నీ ఉండి ఇబ్బంది లేదు. మొత్తం ఏదైనా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు జాగ్రత్త చేసుకోగలుగుతారు, సరేనా? అదే మందులో వాళ్ళకి డబ్బులు ఉంది కాబట్టి వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు. డబ్బులు లేని వాళ్ళు ఎవరు ఏం చేస్తారు చెప్ప, ఎవరు ఏం చేయలేరు. కాబట్టి నేను చెప్పే మాటనే మీరు ప్రతి ఒక్కరూ నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా వెళ్ళకుండా పరిగెత్తకుండా శుభ్రంగా ఇంట్లో పని చేసుకొని లక్షణంగా కూడు కూర చేసుకొని తినేసి ఆరాంగా పనుకొని పొద్దున్నేసి పనికి పోండి. నాకు తెలిసి నేను చెప్తున్నా, ఓకేనా? ఇంకా అది మందల జొన్నగిరిది ఇది అప్డేట్ ఈరోజు. ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తా. Thank you, thank you so much. Love you all. Okay, bye, thank you, see you. Last వరకు చూడండి.